హాయ్ అండి, వేరుశనగలు మా సైడ్ బుడ్డలు అంటారు. వీటిని నాలుగు రకాలుగా తినొచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ లీటర్ వాటర్ పోసుకోవాలి. ఒక రెండు పళ్ళు వేరుశనగలు వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి, మట్టి ఉంటుంది. బాగా కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకోవాలి వేరుశనగలను. అన్ని వేరుశనగలను తీసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వేరుశనగలు నానేంత వరకు పోసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్కు మూత పెట్టుకోవాలి. గ్యాస్ మీద పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. ఫోర్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఆవిరంతా అయిపోయిన తర్వాత కుక్కర్లోని వేరుశనగలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంట్లో ఉన్న మెంబర్స్కు మంచికి ఒక కప్పు వేసుకొని తినాలి. వేరుశనగలు హెల్త్కి చాలా మంచిది. పాతకాలంలో ఇవే తినేవారు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా తినవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ తినాలి. ఎక్కువ తింటే కడుపు నొప్పి వస్తుంది. ఇలా ఉడకబెట్టుకొని తినవచ్చు. వీటిని పచ్చిగా కూడా తినవచ్చు. పచ్చి షార్ట్ వీడియో ఉంది చూడండి. రెండో విధానము, ముందుగా వేరుశనగ విత్తనాలను తీసుకోవాలి. Half kilo one glass water పోసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కప్పులో ఉన్న వేరుశనగ విత్తనాలను వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్కు మూత పెట్టుకోవాలి. ఇవి ఒక గంట నానిన తర్వాత గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. వేరుశనగ విత్తనాలను ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలి. గ్యాస్లో ఎయిర్ పోయిన తర్వాత తీసి చూడాలి.
ఇలా జాలి గరిటెతో తీస్తే వాటర్ అన్నీ ఒక సైడ్ వస్తాయి, పల్లీలన్నీ ఒక సైడ్ వస్తాయి. వీటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇంట్లో ఉన్న అన్ని మెంబర్స్కి ఇలా కప్పులో వేసి ఇస్తే చాలా బాగా తింటారు. విత్తనాలు బాగా ఉడికాయి. ఒకటి ప్రెస్ చేసి చూస్తున్నా. ఒక మనిషి ఒక గుప్పెడు మాత్రమే తినాలి. హెల్త్కి చాలా బాగుంటుంది. లేదంటే కడుపు నొప్పి వస్తుంది. మూడో రకం తయారు చేద్దాం. ముందుగా థర్టీ గ్రామ్స్ పల్లీలు తీసుకోవాలి. గ్యాస్ మీద బాండి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. విత్తనాలు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మధ్యన మధ్యన కలుపుతూ ఉండాలి. ఇవి వేగడానికి ఫోర్ మినిట్స్ పడుతుంది. అంత లోపల ఒక గ్లాస్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి, ఉప్పు కరిగేలాగా వాటర్లో. పల్లీలను మధ్యన మధ్యన కలుపుతూ ఉండాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చాయి. పల్లీలు వేగాయి. ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ను పోసుకోవాలి. వాటర్ పోసిన వెంటనే ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా పల్లీలకు పట్టాలి. ఇవి వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అంతా ఈవెన్గా ఉప్పు స్ప్రెడ్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ మినిట్ బాగా కలిపిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలి. గ్యాస్ మీద అలాగే వన్ మినిట్ ఉంచిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్గా daily one cup fifty gram తింటే హెల్త్కి చాలా మంచిది. ఈ పల్లీలను ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. వన్ మంత్ వరకు కూడా ఉంటాయి. పిల్లలకు స్నాక్స్గా ఇస్తే అన్నీ అయిపోగొడతారు. మరో రకం పచ్చి వేరుశనగలను తీసుకోవాలి. వీటి కాడలను, ఆకులను, చెత్తను క్లీన్ చేసుకోవాలి. మట్టి గడ్డలను తీసి పక్కన పారేయాలి. గ్యాస్ మీద పెన్నం పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న వేరుశనగలను వేసుకోవాలి.
వేరుశనగలను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వన్ మినిట్ మూత పెట్టుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఒక గరిటె తీసుకొని అటు ఇటు తిప్పుకోవాలి. కిందివి పైకి, పైవి కిందికి వస్తాయి. అటుపక్క కూడా వేగుతాయి. బాగా కలిపిన తర్వాత వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టుకోవాలి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ కలపాలి. ఇప్పటి నుండి కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఈ ఫ్రై అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇవి లోపల విత్తనాలు కుక్ అయ్యే వరకు ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంతవరకు తిప్పుతూనే ఉండాలి. ఇవి వేగాయో లేయో తెలియడానికి ఒకటి తీసి చూడాలి. ఒక పల్లి తీసి తినాలి. వేగాయి అంటే గ్యాస్ బంద్ చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇవి ఒక రకం టేస్ట్ ఉంటాయి. పిల్లలకు స్నాక్స్గా ఇవ్వండి, చాలా బాగా తింటారు. ఈ వేరుశనగలను ఇట్లా కొట్టి ఒలిచి తినాలి.